Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం దేవుడు వాగ్దాన రూపకంగా మన యొద్దకు వస్తున్నాడు, మనతో మాట్లాడుతున్నాడు, మనల్ని ధైర్యపరుస్తున్నాడు. ఈ దినము కూడా దేవుడే మన యొద్దకు వచ్చి మనతో మాట్లాడుతూ ఉండగా మనతో ఏం మాట్లాడబోతున్నాడో చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి నూట ఇరవై మూడవ దావీదు కీర్తన, నూట ఇరవై ఒకటవ దావీదు కీర్తన మూడవ వచనం చదువుకుందాం. ఆయన నీ పాదము త్రొట్రిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు. కాబట్టి దేవుని బిడ్డలారా, యెహోవాయే నిన్ను కాపాడును. ఈ రోజు దేవుడు బలమైన వాక్కునిస్తున్నాడు. నిన్ను కాపాడువాడు దేవాది దేవుడు మాత్రమే. ఆయన నీ పాదములో తొట్రిల్లనీయడు. ఎందుకంటే సమస్తాన్ని సృజించిన వాడు సర్వ సృష్టికర్త, నోటి మాట ద్వారా సమస్తాన్ని సృజించాడు. నిన్ను నన్ను మాత్రం ఆయన స్వచేతులతో స్వచిత్తం ప్రకారంగా మనల్ని తయారు చేసుకున్నాడు. కనుక మనల్ని కాపాడువాడు ఆయన కునుకడు నిద్రపోకుండా మనల్ని అనునిత్యము పరిరక్షిస్తూ సంరక్షిస్తూ ఏది అవసరమో ఎంత అవసరమో అన్నీ నీకు పంపుతున్నప్పుడు, నువ్వు కష్టంలో ఉన్నప్పుడు నిన్ను విడిచిపెట్టడు, నువ్వు కృంగిపోతున్నప్పుడు నిన్ను విడిచిపెట్టడు, నువ్వు నలిగిపోతున్నప్పుడు నిన్ను దాటిపోయే దేవుడు కాదు. కనుక అన్ని నీ కొరకు నా కొరకే సృజించి ఉండగా, సమస్తము నీకు నాకు అన్ని దేవుడే ప్రొవైడ్ చేస్తూ పంపిస్తూ ఉండగా, నువ్వు నలిగిపోతున్న సమయాల్లో, కృంగిపోతున్న సమయాల్లో నిన్ను హక్కును చేర్చుకొని నిన్ను లేవనెత్తడానికి నీ నీకు తోడై ఉండి నీతో ఈ రీతిగా మాట్లాడుతూ ఉన్నాడు. అదే అనుభవంలో ఉన్న భక్తుడు ఏమని చెప్తున్నాడంటే, నా పాదము త్రొట్టిల్లినప్పుడు నన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు, ఆయన నన్ను లేవనెత్తుతాడు అంటూ ఉండగా, ఈరోజు భయంకరమైన పరిస్థితుల్లో మీరు ఉంటున్నా, నలిగిపోతున్నా, చేయి దాటిపోయే పరిస్థితులు మీకు వస్తున్నా ధైర్యంగా ఉండండి. మీ దేవుడు మీకు తోడై ఉన్నాడు. మిమ్మల్ని బలపరచడానికి, మిమ్మల్ని లేవనెత్తడానికి, మిమ్మల్ని ఆశీర్వదించడానికి. దేనిని బట్టి కుమిలిపోవద్దు, కంగారు పడిపోవద్దు, నా జీవితం ఏంటి అని కృంగిపోవద్దు. నీ దేవుడు నీకు తోడై ఉండి నిన్ను నడిపించబోతున్నాడు, ఉన్నతంగా ఆశీర్వదించబోతున్నాడు. వాగ్దానాన్ని బట్టి గట్టిగా పట్టుకొని ధైర్యం తెచ్చుకుంటూ ముందు కొనసాగుదాం. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ దినము మాకిచ్చిన ఈ యొక్క వాక్ వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది వాగ్దానం చూస్తూ ఉన్నారో వారి జీవితంలో ఇట్టి గొప్ప కార్యాలు జరిగించయ్యా. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడని నీ భక్తులు ఏ రీతిగా గొప్ప వాగ్దానాన్ని ఇచ్చారో, ఈ రోజు ఎంతమంది వాగ్దానం స్వీకరిస్తున్నారు వారందరిటి సాక్ష్యం చెప్పాలి. నన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోకుండా పడిపోయే పరిస్థితులు నన్ను లేవనెత్తుతూ బలపరుస్తూ ముందు కొనసాగిస్తున్నాడని నమ్మి విశ్వసించి వారు ముందు కొనసాగి అభిషేకంతో వారిని నింపండి, వారిని లేపయ్యా, ఆశీర్వదించండి, బహుబలంగా ముందు కొనసాగించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, వాగ్దానం ఇచ్చిన వాడు ఖచ్చితంగా నెరవేరుస్తాడు. నీతో ఉన్నవాడు బలవంతుడు, శక్తివంతుడు, నిన్ను లేవనెత్తేవాడు. ధైర్యంగా ఉండు, విశ్వాసంతో ముందు కొనసాగు. ఈ వాగ్దానాన్ని అనేకులకు పంచిపెట్టు, అనేకులను ధైర్యపరచు, అనేకులకి ఆదర్శవంతంగా నువ్వు నిలబడే విధంగా షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, మంచి కామెంట్ చేస్తూ దేవుని నామానికి మహిమకరంగా ముందుకు కొనసాగుదాం. Have a blessed day. Amen.